పరమశివుడంటే ఇష్టమైన వాళ్ళు ఈ వీడియోని పూర్తిగా చూడకుండా అసలు ఉండలేరు. అభయ ఫ్యాక్ట్స్లోని మరో అద్భుతమైన కథకు స్వాగతం. శివుడు ఎవరికీ అంతుబట్టని మహాదేవుడు. కానీ మీకు తెలుసా, శివుని త్రిశూలంలో ఒక విచిత్రమైన రహస్యం దాగుందని? దీని గురించి పురాణాలు కూడా చాలా తక్కువగా చెబుతాయి. ఈ కథలో మీరు ఊహించని ఎన్నో అద్భుత విషయాలున్నాయి. అవన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. భగవాన్ శివుని చేతిలో ఉండే త్రిశూలం చాలా శక్తివంతమైనది. కానీ దీని సృష్టి ఎలా జరిగింది? ఎవరి త్రిశూలాన్ని తయారు చేశారు? ఇది బ్రహ్మదేవుని ఆజ్ఞపై విశ్వకర్మ తయారు చేశాడు. కానీ ఇది సాధారణ ఆయుధం కాదు. త్రిశూలం మూడు ముఖ్యమైన శక్తుల కలయిక. సృష్టి శక్తి, ఇది దేన్నైనా తయారు చేయగలదు. స్థితి శక్తి అంటే ఇది దేన్నైనా నడిపించగలదు. లయశక్తి అంటే ఇది దేన్నైనా అంతం చేయగలదు. ఈ త్రిశూలాన్ని శివుడు మాత్రమే ఎందుకు ధరించగలడు? ఎందుకు వేరే దేవతలు దీన్ని చేతపట్టలేరు? ఇక్కడే నిగూఢమైన రహస్యం దాగుంది. దీని గురించి మీరు తెలుసుకోవాలంటే మీరు ఈ కథ వినాల్సిందే. ఒకసారి ఒక మహాశక్తివంతమైన రాక్షసుడు త్రిపురాసురుడు అన్ని లోకాలను గెలుచుకున్నాడు. బ్రహ్మదేవుని వరం వల్ల ఇతన్ని ఎవరూ చంపలేరు. దీన్ని చూసి అన్ని లోకాలు భయపడిపోయాయి. దేవతలు శివుని వద్దకు వచ్చి రక్షణ కోరారు. శివుడు ధ్యానంలో మునిగిపోయినా కానీ ఒక్కసారిగా మేల్కొని త్రిశూలాన్ని ప్రయోగించడానికి సిద్ధమయ్యాడు. ఇక్కడ మీకు అసలైన డౌట్ రావచ్చు, ఇతను మామూలు రాక్షసుడే అయితే శివుడు ఎందుకు ప్రత్యక్షంగా త్రిశూలాన్ని ఉపయోగించాల్సి వచ్చిందని. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఈ త్రిపురాసురుణ్ణి శివుడు త్రిశూలంతో చంపినప్పుడు లోకంలో ఒక విచిత్రమైన పరిణామం జరిగింది. త్రిశూలం త్రిపురాసురుని శరీరాన్ని భస్మం చేయడం మాత్రమే కాదు, ఆ రాక్షసుని శరీరంలో ఉన్న శక్తి కలియుగానికి ముందుగానే ప్రవేశించింది. అదే మనం ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీ అని అంటున్నాము. కలియుగం ఎంత అంధకారంగా మారిపోవడానికి గల కారణం దీనివల్లే. ఇది మనుషుల్లోని దుర్మార్గం, మోసం, కామం, అధర్మం ఇలాంటి నెగిటివ్ అయిన గుణాలన్నీ ఒక రకంగా ఈ శక్తి వల్లే కలియుగానికి వచ్చిందని మనం అనుకోవచ్చు. శివుని త్రిశూలం ఆ శక్తిని పూర్తిగా నాశనం చేయలేకపోయింది. కానీ త్రిశూలం ఒక రహస్య రహస్య స్థానంలో దాచబడింది, ఎవరికీ తెలియని చోట. నేటి వరకు శివుని అసలు త్రిశూలం హిమాలయాల్లోని ఒక రహస్య గుహలో ఉందని పురాణాలు చెబుతాయి. కొందరు మహర్షులు ధ్యానంలో ఈ త్రిశూలాన్ని చూశారని అంటారు. ఈ త్రిశూలాన్ని చూస్తే మనిషి తన గత జన్మను కూడా గుర్తు చేసుకోవచ్చు. ఇది అందరికీ కనిపించదు. కేవలం పరిపూర్ణమైన యోగులు, మహాత్ములు మాత్రమే దీన్ని చూడగలరు. ఇదే శివుని మహిమ. ఈ కథ మనకి ఏమి నేర్పిస్తుంది? శివుడు మనల్ని ఎప్పుడు రక్షిస్తాడు. అతని త్రిశూలం కేవలం ఆయుధం కాదు, అది కాలచక్రాన్ని కూడా నియంత్రించగలదు. కలియుగం చివరికి ఆ త్రిశూలం మళ్ళీ ప్రకటితమవుతుంది. ఇది మీకు నచ్చిందా? మరిన్ని అద్భుతమైన రహస్యాలు తెలుసుకోవాలంటే అభయ ఫ్యాక్ట్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ ఎవరికీ తెలియని అసలు రహస్యం. మీ అందరికీ ఇది నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.